దానిలో భాగంగా ఎమ్మెల్యేల మమ్మని, ఎంపీల మమ్మని, మంత్రులు మమ్మని అందరం కూడా అదే విధంగా కృషి చేయబోతున్నాం. బందర్ బందర్లో అతి త్వరలో రెండు ఒక డిఫెన్స్ ఇండస్ట్రీ బెల్ ఓపెన్ కాబోతుంది. రెండో డిఫెన్స్ ఇండస్ట్రీ ఒకటి కూడా చర్చలు జరుగుతున్నాయి. అంతే బందర్ పోర్టు కూడా రాబోతుంది. ఇటువంటి ఎన్నో అవకాశాలు వస్తున్నాయి, ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ మొత్తమే కాదు, దేశం మొత్తం ఉన్న అందరూ ఎదురు చూస్తున్న డిఫెన్స్ పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ మొత్తం రాబోతున్నాయి. ఇటువంటి అన్ని అవకాశాలు ఇక అమరావతిలో ఎవ్వరూ ఆలోచించని విధంగా, ఎక్కడో అమెరికా లాంటి ఒకటి రెండు దేశాలు ఆలోచించే విధంగా ఉన్న క్వాంటమ్ కంప్యూటింగ్ సిటీ కూడా ఇవాళ అమరావతిలో రాబోతుంది. తప్పకుండా ఇటువంటి ఎన్నో అవకాశాలు ఇవాళ మనకు రేపు రాబోయేది. ముందుగా ఎవరైనా వచ్చినా ఎక్కడి నుంచైనా విజయవాడ కానీ, విశాఖపట్నం కానీ, అనంతపూర్ కానీ ఎక్కడికి వచ్చినా కూడా మంచి నివాసం కోసం ఎదురు చూస్తారు, మంచి కమ్యూనిటీ ఎట్లా ఉండాలో ఎదురు చూస్తారు. ఇటువంటి కమ్యూనిటీ బాగుండాలి, చక్కగా బాగుండాలి, మా పిల్లల స్కూల్స్ బాగుండాలి, చదువుకునే వసతులు కలపాలని ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మనం ఇవ్వాల్సి వస్తుంది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా అన్ని నగరాల్లో కూడా నారాయణ గారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వబోతున్నారు. మనం అన్ని నగరాలు, అన్ని పట్టణాలు ఎట్లా అయితే క్రెడాయి ఇరవై చాప్టర్స్ ఉన్నాయో ఇరవై పట్టణాలు రాష్ట్రం అంతా అభివృద్ధి చెంది బిల్డర్లు అన్ని చోట కూడా వృద్ధి చెందాలి.